Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు మధుసూదన్ రెడ్డి తమ భూములను ఆక్రమించేందుకు దౌర్జన్యం చేశారని పులిచెర్ల మండలం ఈ రామిరెడ్డిపల్లికి చెందిన సుబ్బిరామినాయుడు, కృష్ణకుమారి ఆరోపించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. సుబ్బిరామనాయుడు మాట్లాడుతూ తనకు గ్రామంలో నాలుగు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల భూమి ఉందన్నారు. తన కుమార్తె కృష్ణకుమార్కి తన కుమార్తె కృష్ణకుమార్కి ఐదు ఎకరాల భూమి ఉందన్నారు. ఈ భూమిలో నలభై ఏళ్లుగా మామిడి చెట్లను సాగు చేస్తున్నామని మధుసూదన్ రెడ్డి అనుచరులు జేసీబీలు తీసుకొచ్చి మామిడి చెట్లు నరికివేసినట్లు పేర్కొన్నారు. సోమవారం అర్ధరాత్రి ఇంటికి నిప్పంటించారని ఆరోపించారు. మాకు ప్రాణహాని ఉందని పోలీస్ అధికారులు స్పందించి తమ రక్షణ కల్పించాలని, అధికారులు స్పందించి తమ భూమిని పరిరక్షించాలని విజ్ఞప్తి చేశారు.
నా విన్నపం, నేను పులిచెర్ల మండలం ఈ రామిరెడ్డి గారి పల్లె సర్వే నెంబర్లో మూడు వందల ఎనభై ఒకటి పై ఐదులో మూడు వందల ఎనభై ఒకటి ఒకటి బిలో మూడు వందల ఎనభై ఒకటి మొత్తం నాలుగు నాలుగు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు నాకు ఇరవై ఐదు ఏళ్ళప్పుడు పట్టా ఇచ్చినారు. నా సొంతంగా తయారు చేసుకొని ఉంటే దాంట్లో నేను మామిడి చెట్లు పెట్టుకొని ఉంటే పక్క గ్రామస్తుడు అంతా భూములన్నీ ఆ పక్క బాగా జరుగుబాటు అయిన భూములన్నీ పెట్టుకొని ఆయన మాది అడిగి నేను ఇవ్వలేదు అని దానికి నా మీద కచ్చ కట్టి నా మామిడి చెట్లన్నీ నరికేసినాడు, జేసీబీ పెట్టి పెరికేసినాడు. నేను ఎంఆర్ఓ చెప్పినా, ఎస్ఐకి చెప్పినా, కలెక్టర్కి చెప్పినా, డి ఎస్పీ గారికి కూడా పోయి మాట్లాడినాము. ఇప్పుడు దాని మీద న్యాయం చేసి మాకు చర్య తీసుకుని నా భూమిలో నన్ను ఉండిచ్చేట్టుగా చేయమని, నా భూమికి నాకు సేఫ్టీ, నన్ను ఎప్పుడు ఏం చేస్తాడు అని భయంగా ఉంది. నా వయసు ఎనభై ఏండ్లు. నన్ను నన్ను కాపాడాలని కోరుతున్నాడు ఆయన. ఈ వయసులో నన్ను తిప్పించి పెడతా ఉన్నాడు ఆయన. హైదరాబాద్లో కాపురం ఉంటాడు, ఇక్కడ ఉండడు, కనపడడు, మనుషులు పెట్టి పంపిస్తాడు. ఇది ఆయన ఆయన పేరు మధుసూదన్ రెడ్డిని. అంతా భూములన్నీ ఆ పక్కన్ని పట్టాలు చేసుకొని నాయన్ మీరు కూడా ఇచ్చేయండి అని చెప్తాడు. మేము మేము ఇచ్చేస్తే ఎక్కడ పోవాలి ఆయన? ఇది నా పరిస్థితి. ఇంకా దయ ఉంచి నాకు న్యాయం చేయండి అని కోరుతా ఉన్నా. ఈ వయసులో నేను ఈ వయసులో నన్ను కష్టపెడతాను. నాకు నలుగురు కూతుళ్ళు, మగబిడ్డలే. అంత దేవుడు నన్ను నాకు న్యాయం చేసి నన్ను నా మీదకి రాకుండా నాకేదో ఇది చేయమని కోరుతా ఉన్నాను.
ఆ మధుసూదన్ రెడ్డికి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు, అప్పుడు పట్టాలన్నీ ఇచ్చేసినారు, ఇప్పుడు కూడా వాళ్ళే చేస్తూ ఉంటారు అని. మధుసూదన్ రెడ్డి అయినా వైఎస్ఆర్ పార్టీలోనే పట్టాలు చేసుకున్నాడు భూములన్నీ ఆ పక్క. ఇప్పుడు ఆయనకు వాళ్ళే వాళ్ళే సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని. వాళ్ళ పేర్లు ఎవరైనా చెప్తున్నారైనా పెద్ద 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 వాళ్ళు కదా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్దరెడ్డి అనుసరులు. అదే పెద్ద అప్పుడు పట్టాలు ఇచ్చినారు కదా వాళ్ళు మధుసూదన్ రెడ్డికి ఎవరు చేస్తారని వాళ్ళే పెద్దరెడ్డి, గవర్నర్ పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు ఉంటారు ఆయనకు సపోర్టు. ఆ పార్టీ కాబట్టి వాళ్ళే సపోర్ట్ ఉంటారు.
ముఖ్యమంత్రి గారికి నా విన్నపము, నేను కృష్ణకుమారి రాధా అనే ఆమె వీరామిరెడ్డి గారి పల్లిలో నివసిస్తూ మామిడి తోట పెట్టుకొని ఉండడానికి ఇల్లు కట్టుకొని పులిచెర్ల మండలంలో నివసిస్తున్నాను. మధుసూదన్ పక్క పొలం ఆయన మధుసూదన్ రెడ్డి అనే అతను ఒక మూడేండ్లలో పట్టాలు తెచ్చుకొని మేము ఇరవై ఐదేండ్లుగా మా తోట పెట్టుకొని గుంతలో నీళ్లు పోసి చెట్లను పెంచి సాకి దాంట్లను ఇప్పుడు వచ్చి ఆయన ప్రతిరోజు బెదిరించి రాత్రిలో అనరాని మాటలు ఇనరాని మాటలు అంటూ మమ్మల్ని బెదిరిస్తూ మమ్మల్ని ఖాళీ చేయండి, వెళ్ళిపోండి, మిమ్మల్ని ఇల్లు కూల్చేస్తాను అని చెట్లును నలభై చెట్లు కాల్చేస్తాను అని చెప్పి అని బెదిరిస్తా అన్నాడు. నా జనవరి పదహారవ తేదీ నలభై చెట్లు పెరికేశాడు. నీ తొమ్మిది గంటలకు ఫోన్ చేసి నీ దిక్కు నేను చోట్లలో చెప్పుకోబో, నేను ఇప్పుడు చెట్లు పెరికేశాను అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ ఫిబ్రవరి ఒకటో తేదీ ఫోన్ చేసి మళ్ళీ బెదిరించినాడు. అన్ని ధ్వంసం చేస్తాను, అన్ని పెరికేస్తాను, మీరు ఉండే ఇంటికి వెళ్ళిపోవాలా, వది ఈరు వదిలే ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలా అనేసి అని మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ బెదిరించినాడు. మళ్ళా నూట నలభై చెట్లు మళ్ళీ పెరికేసినాడు, ఏళ్లతో కూడా పెరికేసినాడు, ఉన్నీకుండా చేసేసాడు చెట్లన్నీ, పూత పిండి అన్ని మానావరిగా ఉంది. అట్లా చేసి కావిలోళ్ళు బెదిరించి తరిమేశాడు. మళ్ళీ మాకు మళ్ళీ మేము ఆడే ఉంటూ మళ్ళా మా జతను మళ్ళా ఇద్దరు మనుషులు పెట్టుకొని ఉండాం. మేము రేషన్ బియ్యము అవి తీసుకోవడానికి పక్క ఊరికి వెళ్తే ఆయన రాత్రిలో వచ్చి మళ్ళీ వాళ్ళను తరం కొట్టేసి బంధించేసి మళ్ళీ మా జేసీబీలు పోలీస్ స్టేషన్ లో పెడితే దాంట్లో మళ్ళీ తీసుకొని వచ్చేసినారు. మళ్ళా ఈ రాత్రి నాలుగు నలుగురు మనుషులు రంపంతో పదహైదు మంది వచ్చినారు. రాత్రిలో వచ్చి వాళ్ళను పన్నెండు గంటలకు ఫోన్ చేసి బెదిరించి వాళ్ళను ఫోన్ తీసుకొని వాళ్ళ చేతలో మళ్ళీ దాంట్లో రంపంతో అట్టే కో కోసేశారు. అన్ని కిలబడిపోయినాయి మా చెట్లన్నీ. మేము ఫోన్ చేస్తే మేము వాళ్ళు పక్క తోటలోకి వచ్చి ఫోన్ చేశారు. మేము మేము వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి వచ్చి చూసే కొందికి పన్నెండున్నర అట్లా అయిపోయింది. మళ్ళీ వచ్చి చూసే కొందికి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు బెదిరించే కొందికి. మేము వెళ్ళి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళే కొందికి మమ్మల్ని తోసేసి డోర్ వేసేసి వెనపక్క నుండి మళ్ళీ మాకు నిప్పు అంటించేసారు. మేము one not one not zero hundred కు ఫోన్ చేసి చెప్పినాము. చెప్పి ఎస్ఐకి ఫోన్ చేశాము, పక్కన రైతులకు ఫోన్ చేశాము. కొంతమంది ఎత్తారు నిద్రలో, కొంతమంది ఎత్తలేదు. మళ్ళీ అందరూ వచ్చినారు, మమ్మల్ని రక్షించినారు. తలుపు పగలు కొట్టి ఆ మంట బెల్లో నుండి బయటికి తీశారు. వన్ not S I sir కూడా పోలీసు వాళ్ళు పంపించారు. అవన్నీ ఇళ్ళ ఇంటి ముందరంతా ధ్వంసం చేసేసి ఇల్లంతా ధ్వంసం చేసేసి మాకు భయభ్రాంతులతో ఉండాము. మాకు రక్షణ కావాలి, మాకు మేము ఉండలేకపోతున్నాము, మాకు న్యాయం చేయండి. మేము మాకుండేది అదే పొలము. మధుసూదన్ రెడ్డి అని ఆయనకు ఎనుకు బలమైన సపోర్ట్లు ఉన్నాయి. ఆయన మూడేండ్లలో మూడేండ్లప్పుడే ఆయన పట్టాలన్నీ తీసుకున్నాడు. ఇరవై రెండు ఎకరాలు ఆయనకు పట్టా ఇచ్చారంట. మాకు మేము ఇరవై ఐదేండ్ల నుండి ఉండేది మాకు ఐదే ఐదు ఎకరాల పొలము. మేము సాకి గుంతలు తవ్వి నీళ్లు గుంతల్లో నుండి పోసిన నీళ్లు పెంచి దాంట్లోకి ఇప్పుడు తరిమేస్తున్నాడు. ఆయన అంటాడు, నేను నేను పెద్దరెడ్డి మా బంధువులు, వీళ్ళు మా బంధువులు, వాళ్ళు మా బంధువులు అని చెప్పేసి అని బెదిరించి మాకు పులివెందుల మాది అత్తగారిల్లు, మా కడప నుండి వస్తారు, పులివెందుల నుండి వస్తారు, రేయికి రేయ మిమ్మల్ని చంపేస్తాము, కాల్ చేస్తాము అని చెప్పేసి అని బెదిరింపులు చేస్తున్నారు సార్. మేము ఉండలేకపోతున్నాం, మేము అక్కడ జీవించలేకపోతున్నాము. ప్రజలందరూ కూడా వచ్చినారు మాకు సపోర్ట్ గా, చూ చూసి అన్ని ఇది చేస్తా ఉన్నారు. ఆయన హైదరాబాద్ నుండి రావట్లేదు సార్. ఆయన పిలిచి మాకు న్యాయం చేపియాలి. ఆయన అక్కడుండి ఆయన అనుచరులతో చేపిస్తున్నారు. ఈ రోజు ఒక ఒక జేసీబీ వస్తుంది, రేపు ఇంకొక జేసీబీ వస్తుంది. ఈ ఈ రోజు ఒక పనోళ్ళు వస్తారు, ఇంకొకరు ఇంకొక పనోళ్ళు వస్తారు అంటారు సార్. వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు కరెంటు మీటర్ కూడా పెరికేశారు, చీకటి అయిపోయిందా సార్. రాత్రి ఎవరు పదహైదు మంది వచ్చినారు, ఎవరైంది మాకు తెలియదు సార్, గుర్తుపట్టలేకపోయాం మేము. చీకటి అయిపోయి చీకట్లో.
మూడు సార్లుగా ఇప్పుడు మా మామిడి తోట మూడు వందల చెట్లు జేసీబీలతో, హిటాచీలతో, రంపాలతో కోసినారు. రాత్రి మా ఇంటిని కాల్చి మమ్మల్ని ఇంట్లో తోసేసినారు. ఇవంతా వైసీపీ అనుచరులు. మా రే మా పెదరెడ్డి మా మనిషి, మా మా మామ పెదరెడ్డి, పులివెందుల అవినాష్ రెడ్డి మా బావార్ది అని మీ దిక్కుండే జాగాలో ఉంటే పోయి చెప్పుకోవు, నీ వల్ల ఏం చేసుకోవు, నిన్ను చంపేసేది ఖాయం, మర్యాదగా భూమి ఇస్తే ఇన్నాళ్ళు అడుక్కున్నా ఇంక మేము చేసే పని చేస్తాం, దిక్కుండే జాగాలో పోయి చెప్పుకో అంటా ఉంటారు సార్. వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్గా పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ బంధువులు, వైసీపీ పార్టీ వాళ్ళు మేము రికార్డ్ చేసి పెట్టుంటాము.
ఎవరది?
మధు వైసీపీ పార్టీ మధుసూదన్ రెడ్డి హైదరాబాద్లో ఉంటాడు. ఇక్కడ అందరితో వాళ్ళ అనుచరులతో వాళ్ళ పార్టీ వాళ్ళతో చేపిస్తాడు. పది జేసీబీలు, ఎనిమిది జేసీబీలు వస్తున్నాయి, నరికేస్తాను, మా కోర్టు ఆర్డర్ ఉంది, మాకు మీ వల్ల ఏం చేసుకో, హైకోర్టు ఆర్డర్ ఉంది అని అని చెప్పినాడు. ఇల్లు మొత్తము తలుపు మొత్తం వేసి కాల్ చేసినారు. అందులో తర్వాత మేము హండ్రెడ్కి ఫోన్ చేసి హండ్రెడ్ వారు మరి తర్వాత ఆ పక్క రైతులకు ఫోన్ చేసినా కొంతమంది ఎత్తినారు, కొంతమంది ఎత్తలేదు. ఆ వాళ్ళు వచ్చి గడపారలతో తర్వాత ఎస్ఐకి ఫోన్ చేసినారు, గడపారలతో అంతా చెట్లు ఆ తలుపు అంతా పగలు కొట్టేసినారు సార్. ఇది సార్ మా మరకలు. మేము ప్రాణాలతో బయటపడినాం sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.